Welcome to Anu Lucky Creations friends. ఇవి పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్లో సాదుడు పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉన్నాయనేది కనుక్కుందాం. పెద్దనా మీవేనా ఇవి?
అవు రేటు చెప్పలే, తీసుకున్నా, నేనే తెచ్చుకున్నా, తీసుకున్నా, నేనే తీసుకున్నా.
ఎంత అయిపోయినావు రేటు? తీసుకున్నావా? ఎంత కొన్నావు?
పదమూడు వేలు ఒక జత,
ఒక జత పదమూడు వేలు దాకా కొన్నావా?
పదమూడు వేల ఐదు వందలు ఒక జత.
ఎన్ని నెలల పిల్లలు?
అంటే నాలుగు ఐదు మూడు నెలల నాలుగు నెలల ఐదు నెలల పిల్లలు.
మూడు నాలుగు నెలల పిల్లలా? ఫ్రెండ్స్ వచ్చేసి మూడు నాలుగు నెలల పిల్లలు అంట. కొన్నాడంట ఇతడు వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి రేట్లు కనుక్కున్నాం. అన్న ఏం చెప్పిన అన్న రేటు? రేట్ ఎంత అయిపోయినవి
ఎంత?
ఆ పిల్లగాన్ని చూడు, ఆ పిల్లగాన్ని విడివిడి తీసి మొత్తం వాట్సాప్లో పెట్టి అడుగుగల ఆ పిల్లగాడు.
ఫ్రెండ్స్ వీళ్ళు రేటు చెప్పడానికి కొద్దిగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కావాలనుకున్న వాళ్ళైతే సరే అడుగుదాం రేట్లు.
నీకు నచ్చలే కొట్టు. నీకు ఎన్ని పట్టుకున్నాను? పదమూడు కొట్టు కొట్టుకో పైసలు. నీకు పిల్లలు బాగాలేకుండా కొనా ఒక్కటే సన్నగా ఉంది. నీకు బుద్ధి చెప్పిన పిల్లలు చూడు.
ఎంత చెప్తున్నా అన్న జోడి?
పదహైదు వేలు చెప్పినా.
జోడి పదహైదు వేలా? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి పదహైదు వేలు చెప్తున్నా. అంటే ఒకటి ఏడు వేల ఐదు వందల దాకా చెప్తున్నా.
చూసుకో, ఇక్కడే చూసుకో, అన్ని చూసుకో, పోయి చూసుకోండి. మన పెద్ద మోసం
వ్యాపారం అయితే అవుతుంది. Welcome to Anu Lucky Creations friends. ఇక్కడ పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది పెబ్బేరు మార్కెట్లో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పొట్టేళ్ళ రేట్లు ఇక్కడ కనుక్కుందాం ఎంత ఉన్నాయి. అన్న ఏం చెప్పారు రేట్ ఇవి?
పెద్ద పిల్లనవి
పెంటి పిల్లలు అందే. రేట్ ఎంత అయిపోయినారు?
పదమూడు వేలు కదా.
జతనా? ఇవి జత పదమూడు వేలు. అంటే పొట్టేలు కావు, పెంటి పిల్లలు ఇవి. జోడి పదమూడు వేల ఐదు వందల దాకా చెప్తుండేవి.
ఇది ఏం చెప్పినావు?